గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, చాయ్ తాగిర్రా? మేమైతే చాయ్ తాగినాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఉలువల చారు చేస్తున్నాం. సో మరి మీరేం కర్రీలు వండుకుర్రు, మరి తిన్నారా లేదా కామెంట్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మేమైతే ఉలువలు ఎంపుతున్నాం, నల్ల ఉలువలు చారు అయితే చేస్తున్నాం. చూసిర్రు కదా, ఓకేనా మరి, బాయ్. ఉలువలు అంటే ఏంటో తెలుసా ఫ్రెండ్స్? ఇగో నల్లగా ఉంటాయి. మరి తెలిసిన వారైతే ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇట్లా ఉంటాయి నల్ల ఉలువలు, చూసిర్రు కదా. ఇవి చారు చేసుకుంటున్న ఎంపి మిక్సీలో పట్టి పొడిలాగా మెత్తగా పట్టాలి. పట్టి పోపుకేసిన తర్వాత ఇందులో కొంచెం కారము ఈ పొడిలో వేసి నీళ్ళు పోసి కలుపుకొని మరి చారు అయితే చేసుకోవాలి. చాలా బాగుంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఇది బాలంతరాళ్ళకు కూడా పెడతారు, చాలా మంచిది ఆరోగ్యానికి, పిల్లకు తల్లికి బాగుంటుందని. ఓకేనా మరి, చూసారు కదా, బాయ్. ఉలువలు అంటే ఏంటో తెలుసా ఫ్రెండ్స్? ఇగో నల్లగా ఉంటాయి. మరి తెలిసిన వారైతే ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇట్లా ఉంటాయి నల్ల ఉలువలు, చూసిర్రు కదా. ఇవి చారు చేసుకుంటున్న ఎంపి మిక్సీలో పట్టి పొడిలాగా మెత్తగా పట్టాలి. పట్టి పోపుకేసిన తర్వాత ఇందులో కొంచెం కారము ఈ పొడిలో వేసి నీళ్ళు పోసి కలుపుకొని మరి చారు అయితే చేసుకోవాలి. చాలా బాగుంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఇది బాలంతరాళ్ళకు కూడా పెడతారు, చాలా మంచిది ఆరోగ్యానికి, పిల్లకు తల్లికి బాగుంటుందని. ఓకేనా మరి, చూసారు కదా, బాయ్. ఉలువలు అంటే ఏంటో తెలుసా ఫ్రెండ్స్? ఇగో నల్లగా ఉంటాయి. మరి తెలిసిన వారైతే ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇట్లా ఉంటాయి నల్ల ఉలువలు, చూసిర్రు కదా. ఇవి చారు చేసుకుంటున్న ఎంపి మిక్సీలో పట్టి పొడిలాగా మెత్తగా పట్టాలి. పట్టి పోపుకేసిన తర్వాత ఇందులో కొంచెం కారము ఈ పొడిలో వేసి నీళ్ళు పోసి కలుపుకొని మరి చారు అయితే చేసుకోవాలి. చాలా బాగుంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఇది బాలంతరాళ్ళకు కూడా పెడతారు, చాలా మంచిది ఆరోగ్యానికి, పిల్లకు తల్లికి బాగుంటుందని. ఓకేనా మరి, చూసారు కదా, బాయ్. ఇంకో చూసిరుగా ఫ్రెండ్స్, ఇదిగోండి వాళ్ళు జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, ఇగో ఇదే ఉల్లిపాయలు.
ఇట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇగో పొడి అయితే మిక్సీలో పట్టుకున్నా. మిక్సీలో పట్టుకొని ఆ పొడి ఇందులో పోసిన, ఇంకా కొన్ని వాటర్ అయితే పోసి ఇగో ఇలా పలుసగా కలుపుకోవాలి. పలుసగా కలుపుకోవాలి. చింతపండు అయితే ఇగో ఇలా నానేసుకొని పిసుక్కున్నాం. ఇప్పుడు చూసారు, ఇప్పుడు తాలింపు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఓకేనా మరి, బాయ్. చూసిర్రా ఫ్రెండ్స్, ఇదిగోండి చారు, ఉలవల చారు అన్న కదా. ఇప్పుడైతే ప్రిపేర్ రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడైతే ప్లేట్లో పోసుకుంటున్నాం, ఇక తింటున్నాం. ఒక ప్లేట్లో అన్నంలో పోస్తే ఎలాగుంది చూసిర్రా? అగో కలర్ కూడా చాలా బాగుంటుంది. తింటుంటే చాలా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. చూసారా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే తింటున్నాం ఉలవల చారుతోటి. ఇందులోనైతే ఇగో ఈ ప్యాకెట్ అయితే వేసుకొని తింటున్నాం. కరకరలాడుతుంది కదా అందుకు.
ఏదో చాలా
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ పెట్టుకొని తింటున్నాం.
తింటావా? అలా కూర్చో.
వావ్, చాలా బాగా టేస్ట్గా ఉంది. ఓకేనా మరి, బాయ్.